మాణిక్యరావు గారు నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్. లెదర్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నారు. ఎంఆర్పిఎస్ నాయకుడుగా టీడీపీలోకి వచ్చిన తర్వాత మీరు ఐదేళ్ల పాటు చేసిన యుద్ధం ఏదైతే ఉందో ఈ నేపథ్యంలో ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you thank you madam.
Manikyarao గారు, కరుణాకర్ రెడ్డి గారు ఇది కానివ్వండి, లేదంటే పవన్ కళ్యాణ్ గారి మీద ప్రకాష్ రాజ్ గారు చేస్తున్న ఇది కానివ్వండి, ముఖ్యంగా అండి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆ రేట్లు చూపించి, ఇప్పుడు ఇంతకుముందు రమేష్ గారు కూడా చెప్పారు, అంటే fish oil cost, fish oil అనబోయి ఆయన పందుకోవ అన్నారు, నిజానికి ఫిష్ ఆయిల్ అనేది పదిహేను వందల నుంచి మూడు వేలు రేటు పలుకుతుంది అనేది ఆయన చెప్తున్నారు. ఏమంటారు మీరు?
ముందుగా మీరు శుభాకాంక్షలు తెలిపినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లాగే లిడ్ క్యాప్ కు సంబంధించినటువంటి చైర్మన్ పదవి నాకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, ఆలపాటి రాజా గారు, మా పెద్దలు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద క్రిమినల్. క్రిమినల్ కంటే ఆయన పెద్ద ఉన్మాది. ఈ ఉన్మాది జరిగే విషయాలు చెప్పటం కాదు, ఇక్కడ కల్తీ జరిగిందా లేదా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. కల్తీ జరగటానికి అక్కడ మూడు మూడంచెల భద్రత ఉంటది, మూడంచెల పరిశీలన ఉంటది, ఆ టెక్నిక్ పరీక్షిస్తారు. ఓకే, నువ్వు ఒక పెద్ద దొంగ అయినప్పుడు, నువ్వు కల్తీ చేయాలని భావించినప్పుడు, నువ్వు నష్టం చేయాలని భావించినప్పుడు, ప్రజల భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీయాలని భావించినప్పుడు అక్కడ చేసే వాళ్ళందరూ నీ వాళ్ళే కదా. వాళ్ళందరూ తప్పు చేయరా? వాళ్ళని తప్పు చేయించరా? వీళ్ళందరి చేత తప్పు చేయిస్తావు అని అంటానికి ఉదాహరణ, ఈ రోజు రాష్ట్రంలో దాదాపు పదుల సంఖ్యలో కలెక్టర్లు ఎందుకు బలైపోయారు? గనుల శాఖకు సంబంధించి పనిచేసినటువంటి ఎండీలు ఎందుకు వెళ్ళిపోతా ఉన్నారు? వాళ్ళ చేత తప్పు చేపిస్తేనే కదా వాళ్ళు దొంగల్లాగా పారిపోతా ఉన్నారు. మద్యానికి సంబంధించినటువంటి కమిషనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎందుకు పారిపోతా ఉన్నారు? వాళ్ళ చేత తప్పు చేపిస్తేనే కదా. ఇలాంటి ఉదాహరణలు కోకొల్లలు ఉన్నాయి. అదే పద్ధతిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ప్రసాదాల విషయంలో, భోజనాల విషయంలో నువ్వు తప్పు చేయించావు, అందులో ఎటువంటి రెండో మాట లేదు. ఎందుకు చేయించావు? రెండు విషయాలు. ఒకటి, డబ్బులకి కక్కుర్తిపడి చేయించేటువంటి పద్ధతి ఒకటి. రెండోది, ఈ మతం మీద ద్వేషంతో చేయించేటువంటి పద్ధతి. ఈ రెండు ఉన్నాయా? రెండిట్లో ఒకటి ఉందా? రెండు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే లక్షల కోట్లు సంపాదించుకున్నాడు. ఈ లక్షల కోట్లని భద్రపరచుకోవటానికి తండ్రినే లేపేశాడు. దానికి ఒక ముఖ్యమంత్రి పదవి కావాలనుకుంటే బాబాయినే లేపేశాడు. అంటే ధనాపేక్ష, ధనము అతనికి పిశాచి కంటే ఎక్కువగా పట్టుకున్నటువంటి పరిస్థితుల్లో ధనం కోసం పోలవరం కొట్టుకుపోయినా బాధలేదు, లక్షల మంది కల్తీ మద్యం తాగి చచ్చిపోయినా పర్వాలేదు, ధనం కోసం ధనం కోసం రాజ్యాంగాన్ని ముక్కలు చేసినా పర్వాలేదు అనుకున్నటువంటి వ్యక్తి. రెండోది, ఆయన హిందూ మతం ద్వేషి. ఇప్పుడు నేనున్నానండి, నేను ఏదో ఒక కులంలో పుట్టుంటా, నాకు ఏదో ఒక మతం ఉంటుంది. అట్లాగే ఎవరి మతాన్ని కించపరచడం కాదు ఇక్కడ అన్ని. ఇది దేశంలో భారతదేశం అంటేనే ఒక లౌకిక దేశం. అన్ని మతాల్ని అందరూ గౌరవిస్తారు, ఎవరి మతాన్ని వాళ్ళు పూజించుకుంటారు, గౌరవించుకుంటారు. అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి పరమత ద్వేషి.
ఒక ముఖ్యమంత్రిగా పరమత ద్వేషి అయ్యి ఉండకూడదు. ఎందుకంటే ఆయన ఏ రోజు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు తన భార్యతోటి వెళ్ళలేదు. అన్య మతస్థులు ఎవరైనా అక్కడికి వెళితే నాకు నా దేవుడంటే ఇష్టమైనప్పటికీ కూడా నేను ఈ వెంకటేశ్వర స్వామిని విశ్వసిస్తున్నానని డిక్లరేషన్ ఇచ్చేయాలి.
రైట్.
ముఖ్యంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి డిక్లరేషన్ ఇచ్చేయాలి. అవి చేయలేదు. నెంబర్ వన్, రోజా ప్రతిరోజు రాజకీయాలు చేసేది పట్టించుకోలేదు. ఎవరైతే చైర్మన్ గా ఉన్నాడో సుబ్బారెడ్డి, ఆ ఈ ధరల ఇటు పెంచేసేయండి, ఈ ధరల రూమ్ ధరల ఇటు పెంచేసేయండి, అభిషేకం ధరల ఇటు పెంచేసేయండి, లేకపోతే ఇంకొక ధరల ఇటు పెంచేసేయండి అని ఒక బాధ్యత లేనటువంటి వ్యక్తిగా డబ్బులే పరమావధిగా సుబ్బారెడ్డి ప్రవర్తించినటువంటి ఇన్ని ఉదాహరణలు ఉన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయడు? జగన్మోహన్ రెడ్డి నాలుగు గోడల మధ్య కూర్చొని నేను బైబిల్ చదువుకుంటాను అన్నాడు. చదువుకో, నేను చదువుకుంటా. నువ్వు దేవుని యేసుక్రీస్తుని పూజించు, కానీ నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. ఇది హిందూ ధర్మం. తిరుమల తిరుపతి దేవస్థానానికి దేశ విదేశాల్లో భక్తులు ఉన్నారు, వాళ్ళ మనోభావాలు ఉన్నాయి, వాళ్ళ విశ్వాసాలు ఉన్నాయి, వాళ్ళ నమ్మకాలు ఉన్నాయి. వాటిని కాదనేటువంటి హక్కు నీకెవడిచ్చాడు?